అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో బిస్కెట్ అండి. హెల్తీగా ఇలా పిల్లలకు చేసి పెట్టిందంటే బయటికి కొనివనరండి, అంత బాగుంటాయి. మనకి ఇవి క్రిస్పీగా చే చేపలు వాటి ద్వారం చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి మీ పిల్లలకు ఇలా చేసి పెట్టండి. మనకు ఇవి నోట్లో ఎత్తే ఇట్లా మనకు బయట ఉన్న బిస్కెట్ వారమే నోట్లో అయితే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. నేను బెల్లంతో చేస్తున్నా, చక్కెర అయినా అంతే తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి, ఒక హాఫ్ కప్పు మనం గోధుమ పిండి శుద్ధి తీసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు బెల్లం, కొంచెం చిటికెడంతా మనం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పూన్ తోటి కాకుండా చేత అయితే మంచిగా కలుతుందండి. చేత దాన్ని బాగా కలుపుకోండి. మనం బెల్లం వేసినాం కదా, బెల్లం అయితే మెత్తగా తురుముకొని వేసుకోండి. ఇక్కడ నెయ్యి వచ్చేసి ఒక పావు కప్పు పడుతుందండి. పావు కప్పుని మీరు కొంచెం వేడి చేసి అయినా వేసుకోవచ్చు, అట్లయినా వేసుకోవచ్చు. మీరు నెయ్యి కాకపోతే బటర్ తోటైనా చేసుకోవచ్చు. నెయ్యితోటైతే చాలా బాగుంటుందండి పిల్లలకు కాబట్టి హెల్తీగా ఇలా చేయండి నెయ్యి వేసి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకున్నాక అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి, పిండి, బెల్లం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, మనకు అట్లా ముద్ద చేస్తే రావాలి. ఇప్పుడు దాంట్లో మనం పాలేసి కలుపుకోవాలి. పాలు వచ్చేసి ఒక పావు కప్పు దాకా పడతాయి అంతే అండి, ఎక్కువ ఏం పట్టవు. ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటా పిండిని కలుపుకోవాలి. చూడండి, అట్లా అంతా కలుపుకోవాలి. పిండిని బాగా నొక్కుతూ పిసుక్కోకండి. మనం కొంచెం మనకు ఎట్లా అంటే చూడండి అట్లుండాలి. ఇప్పుడు మనం దాన్ని కలుపుకున్నాం కదా పిండిని, దాన్ని పక్కకు పెట్టేసి ఒకటి ఇట్లాంటిదైనా మంచిదే, కుక్కర్ గిన్నె, కుక్కర్ కత్తది కదా ప్లేటు, అదైనా లేకపోయిందంటే మీరు ఏదన్నా స్టీల్ ప్లేట్ దాంట్లో అయినా చేసుకోవచ్చు, కేక్ గిన్నె ఉన్న దాంతోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దానికి కొంచెం బటర్ పేపర్ వేసి కొంచెం నెయ్యి అప్లై చేసి దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం బిస్కెట్లు తయారు చేసుకుందాము.
అన్నీ ఒకే సైజు తీసుకోండి. మనం చపాతి ముద్ద కంటే కొంచెం తక్కువ, పూరి ముద్ద కంటే కొంచెం ఎక్కువ తీసుకొని దాన్ని రౌండ్గా చేసుకొని కొద్దిగా ప్లాట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక ఇప్పుడు ఏదన్నా బ్యాటిల్ది క్లాప్ క్లాప్ తీసుకోండి. బ్యాటిల్ది అయినా మంచిది, ఏదన్నా మనకి ఇంట్లో ఏదన్నా చిన్నగా ఉంటే అది తీసుకోండి. క్యాప్ బట్టి అట్లా మనం చేసుకుంటే రౌండ్గా ఈవెన్గా వస్తాయి అన్నీ. చూడండి, అన్నీ మనం అలా చేసి మనం ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ ఒకే సైజు వచ్చేటట్టు మన ముద్దలన్నీ ఒకే సైజు తీసుకుంటే బిస్కెట్లు సుతం మనకు కొంచెం లావు రాకుండా ఒకే సైజులో వస్తాయి. ఏదన్నా గిన్నె బట్టి అట్లా కొంచెం ప్లాట్ కొత్తుకొని మనం క్యాప్ బట్టి దాన్ని చేసుకుంటే అన్నీ రౌండ్గా ఒక తీరు వస్తాయి. చూడండి, అట్లా చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయండి. చేసుకున్నాడు చాలా ఈజీ కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకు ఇలా చేసి పెట్టింది ఉంటే ఏదన్నా ఏటెన్ డబ్బాలు స్టోర్ చేసుకుంటే మనకి ఇవి పదిహేను నుంచి ఇరవై రోజులైనా నిలువ ఉంటాయండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకు ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇవ్వచ్చు. చూడండి, అట్లా వీటిని చేసుకున్నాక క్యాప్ బట్టి మనం దాన్ని అట్లా అనుకుంటే బిస్కెట్ అన్నది తయారవుతుంది. ఎక్కువ మందం ఉంచుకోకండి, ఆ మందంలో ఉంచుకోండి, సరిపోతుంది. మనకు కుకీస్ బిస్కెట్ వారం ఉంటుందండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ చేసుకున్నాక ప్లేట్లో పెట్టేసుకొని దాన్ని ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి. మీద నుంచి కొంచెం నేనైతే డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నా, మనకి ఇంకా కొద్దిగా పిండి మిగిలింది, దాన్ని తర్వాత చూద్దాము. ఇప్పుడు పైనుంచి కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకోండి. వేసుకున్న పర్లేదు, అట్టి అయినా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. నేను ఆల్రెడీ పెట్టేసుకున్నా. ఒక ఐదు నిమిషాలు దాన్ని వేడి చేసుకున్నాక మనం ఇప్పుడు ఆ గిన్నెలు పెట్టేసేయాలి. దాన్ని పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి దాని మీద ఏమన్నా కొంచెం వజన ఎత్తుకోండి. వజన పెడితే మనకు ఆవిరి అన్నది బయటికి పోకుండా మంచిగా బిస్కెట్ అన్నది ఎగుతుంది. చూడండి, అట్లున్నది. నేను ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు మనం దీన్ని బ్రేక్ చేసుకోవాలి. నేను కొంచెం ఇంకా గొడిసేపు ఉంచుతా అన్నట్టుగా ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచిన మళ్ళా మనకు టోటల్ ముప్పై నిమిషాలు అయితే బిస్కెట్ అన్నది బరోబరి కుక్ అవుతుందండి.
చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారినాక తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు మిగిలిన పిండి ఉంది కదా, పిల్లలకు కొంచెం స్మైల్ తోటి అయితే వాళ్ళు నచ్చుతారు కదా, అందు గురించి నేను ఇట్లా చేసి చూపిస్తున్నా. ఇట్లా సుధా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉండింది ఉంటే ఇలా చేసి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి స్మైల్ తోటి ఎంత బాగున్నాయో. క్యాప్ మనది పెన్ను క్యాద్ ఉంటుంది కదా, దాంతో అట్లా పెట్టేసి ఒక స్పూన్ బట్టి నోరుతో పెట్టేస్తే స్మైల్ అయిపోయింది. సూపర్ ఉంటాయండి ఇవి సుతం. ఇప్పుడు వీటిని సుధా బ్రేక్ చేసుకోండి. ఇప్పుడు మనం వీటిని చల్లారినాయి కదా తీసుకొని ప్లేట్లో సర్వింగ్ చేసుకుంటే, ఈ టోటల్గా చల్లారినాక ఏదన్నా ఏటీఎం డబ్బులు స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఇవ్వచ్చండి. ఇంట్లో ఇలా చేసి పెడితే బయటికి కావాలని అడగడే అడగరు. హెల్దీగా కాబట్టి ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా చేయండి, ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. మీ పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. స్మైల్ తోటి సూపర్.